పర్యావరణ రక్షణ కోసం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో గో గ్రీన్ సేవ్ లైఫ్ అనే నినాదంతో లయన్ ఏ లింగారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని సఫీలగూడ మినీ ట్యాంక్ బండ్ నుండి మల్కాజ్గిరి సాయిబాబా దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో లిటిల్ తెరిసా రాజధాని పాఠశాల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పర్యావరణం పట్ల అవగాహన పెంపొందించడానికి, ప్రోత్సహించడానికి ఒక మంచి సాధనగా ఉపయోగపడుతుంది. ఈ ర్యాలీలలో విద్యార్థులకు పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వాడకాన్ని నివారించడం, మొక్కలు నాటడం, నీటిని ఆదా చేయడం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా lion T Rajendra Prasad, district governor Gampa Nageswararao, Ravinder Gupta, club president Sambasivarao, secretary Srinivas, R C Donthi Srinivas, Panduranga Gupta, Sindhura club president Donthi Karthik, lion club సభ్యులు పాల్గొన్నారు. గత దశాబ్దానికి పైగా ప్రతి సంవత్సరం పర్యావరణ పరిరక్షణ కోసం ఇటువంటి ఉన్నతమైన కార్యక్రమాలు జరుపుతున్నామని లింగారెడ్డి మీడియాకు తెలిపారు.
ఆ కారు ఎవరిది తీసారా లేదు ఇంకా? తీయమని ఫస్ట్.
Save life. Save life.
రమ్మని.
Save life.
మట్టి తీసుకురా సతీష్.
ఇవ్వు, ఆయనకి ఇవ్వు, అన్నకి ఇవ్వు. ప్రెసిడెంట్ గారు కనబడతలేరు. అది డన్.
కనకయ్య, ఒక మగ్గు నీళ్ళు ఈ సార్కి. రండి. దా, దా, చెన్నకేశ్వరం.
అరే సీను, మగ్గులు అన్నీ మట్టి వస్తుంది.
ప్రెసిడెంట్ గారు ముందుకు రావాలి. అది
రా.
డన్.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ. శరణమయ్యప్ప. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Lingareddy sir.
మరి అలాగే డిస్ట్రిక్ట్ తరపున మన డిసిఎస్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ, అలాగే గవర్నర్, మరి పార్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ దంపతులని సన్మానించాలని కోరుతున్నాం.
Good morning, Lion leader. Today's chief guest, for multiple council chairperson, multiple council vice chairperson and I P D G Lion Manohar Reddy garu, and three twenty C, three twenty H district governors and vice district governors అందరికీ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి సక్సెస్ చాలా ధన్యవాదాలు. Thank you very much. Rally అయినాక మనకి అక్కడ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాల్సిందిగా. Thank you.
Governor, దాని తర్వాత మన చీఫ్ గెస్ట్ అయిన మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ రాజేంద్ర ప్రసాద్ గారు వారి మాటలు విన్న తర్వాత లింగారెడ్డి గారితో రెండు ముచ్చట్లు విని మనం ర్యాలీ తీసుకొని సాయిబాబా టెంపుల్ వెళ్ళి అక్కడ ర్యాలీ క్లోజ్ చేసి అక్కడ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ బ్రేక్ఫాస్ట్ తీసుకుని అందరూ ఒక సిస్టమేటిక్ గా ఆ ర్యాలీలో సిస్టమేటిక్ గా ర్యాలీలో పిల్లలు ముందుండాలి. మన లైన్ మిత్రులు కూడా ఓవర్టేక్ చేస్తూ ముందుకు వెళ్లకుండా జాగ్రత్తగా రోడ్డుకి మనం డిస్టర్బ్ చేయకుండా వెళ్ళాలని. దీని తర్వాత అక్కడ బ్రేక్ఫాస్ట్ తర్వాత మరి Malkajgiri club tree plantation programme కూడా అరేంజ్ చేసింది. ఒక ట్రీ మన మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ ద్వారా మనం ఒక ట్రీ ప్లాంట్ చేసిన తర్వాత ప్రోగ్రామ్ క్లోజ్ అవుతుంది. Now I request now I request please respond three twenty C జిల్లా గవర్నర్ ఇన్నారెడ్డి గారు.
Presiding Officer, Lions Club of Hyderabad Malkajgiri President Sambasivarao garu, today's chief guest, our esteemed guest Prasad garu, Three twenty H governor Gampa Nageswararao garu, multiple council vice chairperson Manohar Reddy garu, today's celebrity, all the dignitaries, నమస్తే. ఈరోజు మనం ఇక్కడ ఒక ర్యాలీని తీయబోతున్నాము. సందర్భం ఏంటంటే మన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గౌరవనీయులు ఏ లింగారెడ్డి ప్రొటెక్షన్, మనం యొక్క చెట్లను నాటటము, వాటిని వృద్ధి చెంద చెందించాలి. ఎందుకంటే మనము మన ప్రాణవాయువు కూడా మన చెట్ల నుంచి వస్తుంది కాబట్టి వాటిని పెంచుకొని మనం వృద్ధి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశం. వారి హయాంలో ఒకటి టైం మేనేజ్మెంట్ త్రీ ట్వంటీలో.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ యొక్క ప్రోగ్రాము పర్యావరణ రక్షణ గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి నేను గవర్నర్గా ఉన్నప్పుడు నా slogan "Go green, save life". దాన్ని పురస్కరించారు. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇదే విధంగా ప్రోగ్రామ్ చేస్తున్నాము. కానీ ఏదైనా కూడా దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా మా మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ గారు రావడము, మా మాజీ గవర్నర్లు ఆ, ఆ, రవీంద్రనాథ్ గుప్తా అండ్ వైఎం there గారు, మరి డిస్ట్రిక్ట్ గవర్నర్, మరి నేబరింగ్ డిస్ట్రిక్ట్ ఇన్నారెడ్డి గారు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గంపా నాగేశ్వరరావు గారు, vice governors D Lingareddy and and Kalyam Krishna Reddy, మరి మిగతా లయన్ మిత్రులు, మరి స్కూల్ చిల్డ్రన్, అది లిటిల్ తెరిసా స్కూలు, మరి రాజధాని హై స్కూల్ స్టూడెంట్స్, వీళ్ళందరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొని గో గ్రీన్ సేవ్ లైఫ్ అనే స్లోగన్ మీద పర్యావరణ రక్షణ గురించి, say good bye to plastic, అది అవేర్నెస్ అవేర్నెస్ మళ్ళీ రెండోది అంటే పిల్లలకి ఇప్పటి నుండి ఇవన్నీ చెప్పడం వల్ల రేపు ముందు ముందు ఈ కార్యక్రమంలో ఇంకా పుంజుకొని పర్యావరణ రక్షణ గురించి తోడ్పడతారు. వారి యొక్క ఫ్యామిలీస్, వాళ్ళ యొక్క ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తారనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఏదైనా కూడా thank you very much for all the students and also the Lion members who have attended this program. Thank you.